సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, జిందాబాద్, సిపిఐ జిందాబాద్, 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 సిపిఐ జిందాబాద్. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. అమరవీరుల స్తూపం నల్లమల్ల గిరిప్రసాద్ గారి స్తూపం విగ్రహం నుండి ఈరోజు కాగడాల ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఈ నెల 18న జరిగేటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల శతాబ్ది ఉత్సవాల ముగింపు బహిరంగ సభను ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఎల్ కాలేజ్ గ్రౌండ్లో జరుగుతూ ఉంది. ఆ గ్రౌండ్లో జరిగేటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలని కాగడాల ప్రదర్శన ఈరోజు ఖమ్మంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కాగడాల ప్రదర్శనలో పెద్దలందరూ పాల్గొని, అలాగే సిపిఐ పార్టీ జాతీయ సమితి సభ్యులు కామ్రేడ్ భాగం హేమంతరావు గారు, అలాగే సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు జానమయ్య గారు, అలాగే యువజన నాయకులు నానమాల రామకృష్ణ గారు, విద్యార్థి నాయకులు రాష్ట్ర నాయకులు ఇటుకల రామకృష్ణ గారు అందరూ పాల్గొని ఈ నెల 18న జరిగేటువంటి బహిరంగ సభను జయప్రదం చేయాలి. ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంగా ఎరుపెక్కినటువంటి ఎర్ర జెండా ఎన్నో ప్రజా పోరాటాలు, ఎన్నో ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, విద్యార్థుల సమస్యల కోసం, యువకుల సమస్యల కోసం, రైతుల సమస్యల కోసం, రైతుల గిట్టుబాటు ధర కోసం, అలాగే భూమి లేని వాళ్ళకి భూమి కావాలని, దున్నేవాడికే భూమి కావాలని ఈ దేశంలో అనేక పోరాటాలు చేసి లక్షలాది ఎకరాలు పంచినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా 100 ఏళ్ల బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి ఈ రోజు ర్యాలీ, కాగడాల ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఈ కాగడాల ర్యాలీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా, మొత్తం ఈ దేశంలో ఉన్న ప్రజానికం అందరూ కూడా ఆ రోజు బహిరంగ సభలో పాల్గొనాలని, ఈ జెండాకి మరింత బలాన్ని ఇవ్వాలని, ఈ ఎర్ర జెండాకి మరింత ఉత్తేజాన్ని ఇవ్వాలని, ఈ ఎర్ర జెండా మరొక 100 ఏళ్ల పాటు ఘనమైనటువంటి పోరాటాలు నిర్వహించాలని, ఆ పోరాటాలు ప్రజా పోరాటాలు ప్రజల కోసం ఉపయోగపడే, ప్రజా హక్కులను కాపాడేది, ప్రజల గౌరవాన్ని కాపాడేటువంటి ఈ జెండాని గౌరవించాలని, ఈ జెండాకి మరింత ఉన్నతి వచ్చే విధంగా 5 లక్షల మంది జనాభా పాల్గొంటా ఉన్నారు. అలాగే 15,000 మందితోటి రెడ్ కవాతు జరుగుతా ఉంది. రెడ్ కవాతు కదం దొక్కబోతా ఉన్నారు. 30 ఏళ్ల లోపు ఉన్నటువంటి వాళ్ళు 15,000 మంది యువకులు, 15 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు ఉన్నటువంటి యువకులు 15,000 మంది ఎర్ర చొక్కా, కాకి పాయింట్, రెడ్ షర్ట్, రెడ్ టోపీ, షూ ధరించి ఖమ్మంలో కవాతు తొక్కబోతా ఉన్నారు. ఈ శతాబ్ది ఉత్సవాల ముగింపు సభని అత్యంత ఘనమైనటువంటి బహిరంగ సభగా అందరూ ఈ దేశంలో ఇంకా 100 ఏళ్ల పాటు ఈ పార్టీ సజీవంగా ఉంటుందని తెలియజేయడానికి దీన్ని జయప్రదం చేయవలసిందిగా అన్ని వర్గాల ప్రజలను, అన్ని రంగాల ప్రజలను కోరుతా ఈ
ఖమ్మం జిల్లా కేంద్రంలో గిరిప్రసాద్ స్టాచ్యూ వద్ద నుండి ఏదైతే 1925 డిసెంబర్ 26కి భారత కమ్యూనిస్టు పార్టీకి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శత జయంతి ఉత్సవాలను 41 దేశాల నుంచి ప్రతినిధులు ఖమ్మం విచ్చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఆనాడు త్యాగాలు చేసినటువంటి మృతవీరులందరికీ కూడా వారి యొక్క ఆశయాల సాధనను మేము నెరవేరుస్తామని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క కాగడాల ప్రదర్శనను ఈ నెల 18 జరగబోయే భారీ బహిరంగ సభను అన్ని దేశాల నుంచి వచ్చేవారితో పాటు మన భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. కావున ఈ యొక్క మహాసభను, బహిరంగ సభను జయప్రదం చేసే దానిలో భాగంగా ఈ రోజు కాగడాల ప్రదర్శన నిర్వహించడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి 193 దేశాల్లో ఉన్నటువంటి యువత, భారతదేశంలో ఉన్నటువంటి యువత పర్సెంట్ ఏ దేశంలో కూడా లేదు. కాబట్టి ఈ యొక్క యువశక్తిని నిర్వీర్యం చేస్తూ ఉపయోగించడంలో భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా విఫలం చెందాయి. ఎందుకనగా భారతదేశంలో ఉన్నటువంటి యువత ఏ దేశంలో కూడా లేదు. కాబట్టి ఉన్నటువంటి యువతను, యువశక్తిని నిర్వీర్యం చేయకుండా ఉండాలంటే భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని, అదేవిధంగా ఉన్నటువంటి యువత కూడా ఎక్కడైతే ఉన్నదో యువశక్తి, ఆ యువశక్తిని నిర్వీర్యం చేయకుండా అన్ని వర్గాల ప్రజలకు, అన్ని రంగాల కార్మికులకు సమసమాజ పాలనలో తీసుకురావాలని, అదేవిధంగా ఎకనామికల్ రిజర్వేషన్ రావాలని, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రద్దు చేయాలని, ఉన్నటువంటి వాటిలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అర్హులైనటువంటి ప్రతి ఒక్క విద్యార్థి యువజన అవకాశాలన్నీ కూడా పాలకులు కల్పించాలని, ఖమ్మం జిల్లాలో యూనివర్సిటీస్ లేవు కాబట్టి అవి కూడా లాంచ్ చేయాలని, ఏదైతే ఉందో బయ్యారంలో ఉక్కు కర్మాగారం, ఇల్లందులో కావచ్చు, భద్రాచలం బీడీ ఫ్యాక్టరీ, అదేవిధంగా ఉన్నటువంటి వనరులన్నీ కూడా ఉండి కూడా ఇక్కడ లేనటువంటి పరిస్థితి స్థాపించలేని ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీలు కూడా అమలు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ నెల 18 జరిగే భారీ బహిరంగ సభలో కూడా అన్ని వర్గాల ప్రజలు, అదేవిధంగా 41 దేశాల నుంచి ఉన్నటువంటి ప్రతినిధులు వారి యొక్క త్యాగాలను స్మరించుకుంటూ భారత కమ్యూనిస్టు పార్టీని ఇంకో మరొక 500 సంవత్సరాల వరకు కూడా ముందుకు పోతుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తూ అన్ని వర్గాల ప్రజల యొక్క బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి మేము ఏఐవైఎఫ్ ఖమ్మం జిల్లా సమితి నుంచి మనవి.
భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి 100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ఖమ్మం జిల్లా ఎరుపెక్కిపోతా ఉంది. ఇవాళ సుమారుగా రాష్ట్రంలో ఖమ్మం జిల్లా అంటే వామపక్ష భావజాలం కలిగినటువంటి జిల్లా. ఈ జిల్లాలో సుమారుగా 5 లక్షల మంది ప్రజానికంతో ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా 100 ఏళ్ల ఉత్సవాల ముగింపు సభను ఇవాళ జయప్రదానికే ఇవాళ ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో కాగడాల ప్రదర్శన నిర్వహిస్తా ఉన్నాం. అంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ విద్యార్థి యువజన ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందో ఆ వ్యతిరేక విధానాలపైన ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 ఏళ్ల స్ఫూర్తి తీసుకొని ఇవాళ మరింత పోరాటాలకి, ఇవాళ సమరశీల పోరాటాలకి ఇవాళ సిద్ధం కాబోతా ఉన్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఏదైతే కార్పొరేట్ విధానాలని ఇవాళ ఆయన విధానాలను నేను కూడా వెనక్కి తీసుకోకపోతే ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబోతా ఉన్నానని చెప్పని ఈ 100 ఏళ్ల ఉత్సవాల బహిరంగ సభ వేదిక కేంద్ర ప్రభుత్వాన్ని సూచిస్తున్నాం.